నా అరెస్టు తర్వాత స్పందించిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మీడియా మిత్రులకి, సోషల్ మీడియా ఫైటర్స్ అందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రజా సంఘాల నాయకులకి, బీసీ సంఘాల నాయకులకి, జర్నలిస్ట్ సంఘాల నాయకులకి, నాకు సపోర్ట్ చేసిన నాయకులకి, సంఘాలకి పేరు పేరున ధన్యవాదాలు. ఎవరైనా పేరు మిస్ అయితే దయచేసి క్షమించాలి. ఒకటే విషయం నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. తెలంగాణ అమర వీరులకి జోహార్లు అర్పిస్తూ నేను మాట్లాడుతున్న ఈ మాట, పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకుంటే ఏర్పడ్డ రాష్ట్రం ఈ తెలంగాణ. ఏ ఆశయాల కోసం, ఏ ఆకాంక్షల కోసం అయితే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో ఇవాళ ఏ పరిస్థితుల్ని మనం చూస్తున్నామో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. జర్నలిజాన్ని పూర్తిగా చంపేసే ఒక భయంకరమైన కుట్ర జరుగుతోంది. దాదాపుగా చంపేసినంత పని చేస్తున్నారు. కానీ ఈ జర్నలిజం బతకాలి తెలంగాణ రాష్ట్రంలో. Save journalism in Telangana. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో జర్నలిజం బతికి తీరుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో బందీ జర్నలిజం, తెలంగాణ దొరల గడిలో బందీ జర్నలిజం, దొరల గడిలో దాసి జర్నలిజం, అలాంటి భయంకరమైన పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. ఒకవేళ ఇదే జర్నలిజాన్ని అధపాతాళానికి తొక్కేస్తే పేద ప్రజల, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తొంభై శాతానికి పైగా ఉన్న బడుగు బలహీన వర్గాల పరిస్థితి ఏ ఏ సిచ్యువేషన్లో ఉంటుందో ఒక్కసారి మనమంతా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే విషయం చెప్తున్నా, నా అరెస్టు పరిణామాన్ని నేను ఊహించిందే. అందుకే నేను జైలు బయట నుంచి కూడా అంతే ధైర్యంగా, అంతే ఉత్సాహంగా, అంతే నవ్వుతూ బయటకు వచ్చా. నేను ఖచ్చితంగా ఊహించా ఎప్పుడో నా అరెస్టు జరిగి తీరుతుంది, నన్ను జైల్లో పెడతారు, బెదిరిస్తారు అని. ఇదే కాదు, చాలా ఫోన్ కాల్స్ నేను ఫేస్ చేశా. నేను కేసులు పెట్టినవి కొన్ని అయితే వెలుగులోకి తీసుకురాని కొన్ని వందల ఫోన్ కాల్స్ నేను ఫేస్ చేశా. చాలామంది నన్ను చంపుతామని బెదిరించారు. చంపుతామని బెదిరిస్తే కూడా నేను వెళ్ళి కేసులు పెట్టా ఒకటి రెండు వాటికి సంబంధించి. వాటి మీద ఎలాంటి పురోగతి ఉండదు. ఎవరైతే ప్రశ్నిస్తున్నారో, ఎవరైతే ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద కొట్లాడుతున్నారో వాళ్ళని వాళ్ళ నోర్లు మూయించే ఒక భయంకరమైన కుట్ర జరుగుతోంది. ఈ కుట్రని ఈ జర్నలిస్టులంతా ఛేదించాల్సిన అవసరం ఉంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇదేం జర్నలిజం, ఆచితూచి మాట్లాడాలి, ఆరోపణలు వస్తున్నాయి, ఖండిస్తున్నాం, ఇలాంటి జర్నలిజం మేము చెయ్యం తెలంగాణ రాష్ట్రంలో. మీరు ఎంత గట్టిగా మాట్లాడితే అంత అగ్రెసివ్ జర్నలిజం ఉంటుంది తెలంగాణ రాష్ట్రంలో. ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజల కోసం ఉపేక్షించేది లేదు. నన్ను అరెస్ట్ చేసిన విజువల్స్ మీరు చూశారు. వెళ్ళి కారులో వేసుకొని వెళ్తున్నప్పుడు పోలీసులు మాట్లాడిన భాష, పోలీసులు మాట్లాడిన తీరు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే, దోపిడీకి వ్యతిరేకంగా మాట్లాడితే మిమ్మల్ని చంపేస్తాం, నేనంటున్నా పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. పన్నెండు వందలు ప్లస్ వన్ రాసి పెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రశ్న ఆగే ప్రసక్తే లేదు. ఈ ప్రశ్న కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో జర్నలిజం బతికి తీరాలి. ఎలా ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రం? ఒక మిలియన్ మార్చ్, ఒక సాగర హారం, ఇలాంటి ఎన్నో రకాల పోరాటాలకి ప్రజల ముందుకు తీసుకొచ్చింది ఈ జర్నలిస్టులే, ఈ జర్నలిజమే. ఈ జర్నలిస్టులు ట్యాంక్ బండ్ పైన, గన్ పార్క్ దగ్గర, జిల్లాల్లో లాఠీ దెబ్బలు తిన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో పడేసి కొట్టారు, రక్తం చిందించారు ఈ జర్నలిస్టులు, ఈ జర్నలిజం. అది తెలంగాణ జర్నలిజం, తెలంగాణ జర్నలిస్టుల తెగువ. ఈ జర్నలిజం ఎట్టి పరిస్థితుల్లో చనిపోవడానికి వీల్లేదు. బతకాలి, బతికి తీరుతుంది, బతికిస్తాం, రాసి పెట్టుకోండి. ఇదే అగ్రెసివ్ జర్నలిజం ఉంటుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా, ఎన్నో రకాల అంశాలు బయటికి రావాల్సి ఉంది. తెలంగాణ రాష్ట్రంలో గుప్పెడు మంది చేతిలో లక్ష ఎకరాల భూమి ఉంది. గుప్పెడు మంది చేతిలో లక్ష ఎకరాల భూమి ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ బలహీన వర్గాల భూమి గుప్పెడు మంది చేతిలో ఉంది. ఆ దొరల చేతిలో భూమి మళ్ళీ ఈ సామాన్య ప్రజానీకానికి, పేద రైతులకు అందాల్సిన అవసరం ఉంది. అది జరిగి తీరాలి. మనమంతా గట్టిగా పోరాటం చేస్తే అది జరిగి తీరుతుంది. కాందిశీకుల భూమి యాభై వేల కోట్ల కుంభకోణం, ఐపీడిఎల్ భూ వ్యవహారం ఇరవై వేల కోట్లు. భవిష్యత్తులో అన్నీ బయటకు వస్తాయి, లెక్క తేలుస్తారు తెలంగాణ జర్నలిస్టులు. నేను ఇదే గుర్రంపోడు ఇష్యూలో నేను మాట్లాడింది ఏంటి, నేను చేసింది ఏంటి? ఆరు నెలల క్రితం జరిగిన వ్యవహారం ఇది. గుర్రంపోడు తాండాలో ఉన్న రైతులు ఎంత దారుణమైన పరిస్థితి అంటే, ఒకసారి యూట్యూబ్లో బ్యాక్ వెళ్ళి మనం ఆ వీడియోలు చూస్తే అర్థమవుతుంది. గిరిజన రైతులు అరవై డెబ్బై సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న భూమి అధికారులు, ప్రభుత్వము అందరూ కుమ్మక్కై వేలాది పట్టాలు అందులో ఎవరికి వాళ్ళుగా రాసుకొని అక్కడున్న రైతులని ఎంత దారుణంగా అంటే లాస్ట్ రెండు మూడు సంవత్సరాల నుంచి చిత్రహింసలకి గురి చేస్తున్నారు. తలలు పగిలాయి, రక్తాలు గారాయి. పోలీస్ స్టేషన్లకు వెళ్తే మీరెందుకు రా, మీరు లంబడోళ్ళని మాట్లాడిన పోలీసులు ఉన్నారని అదే రైతులు నాతో చెప్పారు. కాళ్ళు విరిగిపోయాయి. ఆడవాళ్ళు అక్కడికి వెళ్తే ఆడవాళ్ళని లాఠీలతో కొట్టారు, రాడ్లతో కొట్టారు. మీరు ఒక్కసారి యూట్యూబ్లో చెక్ చేయండి, మీరు చూసుంటారు అందరు. అలాంటి పరిస్థితిని ఎవరికి చెప్పాలో తెలియక మమ్మల్ని సంప్రదించారు. నన్ను సంప్రదిస్తే దాన్ని నేను వెలుగులోకి తీసుకొచ్చా. స్టార్ట్ అయింది భయం. వేలాది వందలాది ఎకరాల భూమి మా చేతుల చేతులు మారిపోతుందన్న భయం స్టార్ట్ అయింది. ఇక అక్కడి నుంచి స్టార్ట్ అయింది గేమ్. మా మా ఇలాకాలోకి వచ్చి మాట్లాడు అన్నారు. అదే ప్లేస్లోకి వెళ్ళి నిలబడి మాట్లాడిన ఒక్కడనే. రాలేమనుకున్నారా, రామనుకున్నారా అని అడిగినా నేను అదే అదే క్వశ్చన్ నేను రేస్ చేస్తున్నా. నా మీద కేసులు పెట్టారు, ఏ నైన్టీన్గా నన్ను చేర్చి నా మీద కేసు పెట్టారు కదా, ఇదే గుర్రంపోడు రైతుల తలలు పగలగొట్టిన బీహారీ గూండాలు ఎక్కడ పోయారు? ఎన్ని కేసులు నమోదు చేశారో ఆ పోలీసులు నాకు సమాధానం చెప్పాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎవరు తలలు పగలగొట్టింది, దీని వెనకాల ఉన్నది ఎవరు, ఎన్ని కేసులు నమోదు చేశారు? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టారు ఆ గిరిజన రైతులు. ఒక్క కేసన్నా ముందుందా? ఒక్క కేసులో అయినా ఒక్కరిని అరెస్ట్ చేశారా? నన్ను అరెస్ట్ చేసిన పోలీసులు మొన్న ఎవరైతే నన్ను ఒక రౌడీలాగా ఉగ్రవాదిలాగా అరెస్ట్ చేశారో అందులో ఒక సిఐ ఉన్నాడు, ఆయన పేరు కూడా చెప్పారు ఈ గిరిజన రైతులు. ఇది మీరు కనుక వింటే ఎంతమంది మీరు పోలీస్ కేసులు నమోదు చేశారు, ఎంతమంది రైతుల భూమిని వెనక్కి తిరిగిచ్చారో సమాధానం చెప్పాలి. రెండు వేల పద్దెనిమిది బై ఎలక్షన్లో ఇదే హుజూర్ నగర్లో గుర్రంపోడు తాండాలో నిలబడి మూడు నెలల్లో మీకు పట్టాలు ఇస్తామన్నారు, ఇచ్చారా? నాగార్జున సాగర్ ఉప ఎన్నికలో ముఖ్యమంత్రి స్వయంగా మాట్లాడిన మాట, చైరేసుకొని మీకు పట్టాలు ఇప్పిస్తామన్నారు, ఇచ్చారా గిరిజన రైతులకి? ఒక్క రైతుకైనా పట్టా దొరికిందా? ఎవడెవడికో రైతు బంధు ఇస్తున్నారు కదా, మరి ఈ రైతులు ఏం పాపం చేశారు? వాళ్ళకి రైతు బంధు అవసరం లేదా? అసలు ఆ భూమిలోకి వెళ్ళే అవకాశమే లేదు కదా. ఎంత దారుణమైన పరిస్థితి అంటే నేను గ్రౌండ్లోకి వెళ్ళి చూసా, మూడు సార్లు వెళ్ళా, ఒకసారి నా కార్ నేనే డ్రైవ్ చేసుకుంటూ ఆ రైతుల పొలాల్లోకి వెళ్ళా. లక్షలు లక్షలు ఖర్చు పెట్టి బోర్లు వేశారు వాళ్ళు పాపం. బోర్లు వేస్తే ఆ బోర్లను కూడా నాశనం చేశారు. ఒక్కొక్క రైతు రెండు మూడు బోర్లు వేశారు. ఒక్కసారి అక్కడ మనం వెళ్తే అక్కడున్న సిచ్యువేషన్ మనకు అర్థమవుతుంది. ఇక మరో అంశం, నన్ను అరెస్ట్ చేయడానికి ప్రధానమైన కారణం భూ వ్యవహారం ఒకటైతే, రెండో ప్రధానమైన అంశం రాష్ట్రాన్ని కబలిస్తున్న మెడికల్ కార్పొరేట్ హాస్పిటల్ల మాఫియా ఏ స్థాయిలో చెలరేగిపోతుందంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలంగాణ తల్లులు మెడల మీద పుస్తెలమ్ముకొని తమ భర్తల్ని రక్షించుకోవడానికి, తమ పిల్లల్ని రక్షించుకోవడానికి తమ రక్తాన్ని ధారపోస్తున్నారు. ఒక్కొక్క పేషెంట్ దగ్గర నుంచి ఇరవై నుంచి నలభై అరవై లక్షలు వసూలు చేసిన పేషెంట్లు ఉన్నారు. ట్విట్టర్లో మేమే అంతా చేస్తున్నామని ప్రచారం చేసుకుంటున్న నాయకులు నేను చేస్తున్న వీడియోలకి డైజెస్ట్ కాలేకపోయారు. మనం ఒకవైపున ఏదో గొప్పలు చేస్తున్నామని ప్రచారం చేసుకుంటున్నాం, ఇంకొక వైపున వీడొచ్చి మొత్తం హాస్పిటల్ మాఫియాను బయట పెడుతున్నాడని. ఇది జీర్ణించుకోలేదు కార్పొరేట్ మాఫియా. నా అరెస్టు వెనుక ప్రధానమైన కారణం కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్ మాఫియా, భూ మాఫియా, కాంట్రాక్టర్ల మాఫియా. ఒక్కొక్క పేషెంట్ దగ్గర నుంచి ఇరవై లక్షల నుంచి మొదలు పెడితే అరవై లక్షల వరకు వసూలు చేసిన కేస్ షీట్స్ నా దగ్గర ఉన్నాయి, అవన్నీ బయట పెడతా.
ఏ ఆధారం లేకుండా, బాధితుల వాయిస్ లేకుండా నేను ఏది బయట పెట్టలే. చివరికి పరిస్థితి ఎంత దారుణమైందంటే మెడికల్ కాలేజీలు ఏ ప్రాతిపదికన ఏర్పడతాయి? మెడికల్ కాలేజీల్లో ఉచిత వైద్యం అందించాలి. మరీ ఒక పెద్ద టెస్ట్లు ఏమైనా ఉంటే వాళ్ళకి కన్సెషన్తో ఆ టెస్ట్ చేయించాలి. మెడికల్ కాలే కాలేజీలకు పేదవాళ్ళు మాత్రమే వస్తారు. మెడికల్ కాలేజీల పేరుతో దందా చేశారు కరోనా పేరుతో. మల్లారెడ్డి మెడికల్ కాలేజీలో ఒక రెండు బిల్లుల్ని బయటపెట్టి నేను అరెస్ట్ అయ్యే ముందు రోజే వాటి గురించి ప్రశ్నించా. ప్రభుత్వం హైకోర్టుకి ఏం చెప్తుంది? అరవై ఐదు లక్షల రూపాయలు మేము ఇచ్చాం అని అంటున్నారు. అరవై ఐదు లక్షలు మీరు ఇచ్చింది ఇద్దరు పేషెంట్ల ఖర్చు కాదు, కోట్లాది వేలాది కోట్ల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్కి ధారపోశారు పేద ప్రజలు. మధ్యతరగతి కుటుంబాలు పేదరికంలోకి వెళ్ళాయి, పేద పేదల కుటుంబాలు మొత్తం దరిద్రంలోకి వెళ్ళిపోయాయి. ఇక వాళ్ళు బయటపడాలంటే అయ్యే పనే కాదు. మీరు ఫామ్ హౌజులు కట్టుకున్నారు, ఫామ్ హౌజుల్లో రకరకాల వ్యవహారాలు నడిపిస్తారు, మాట్లాడాల్సిన అవసరం లేదా వీటి గురించి? అందుకే అంటున్నా, జర్నలిజం ఇట్లనే ఉంటుంది. తెలంగాణ జర్నలిజం పవర్ ఏంటో చూపిస్తాం. ఈ పరిస్థితి నుంచి మనం బయటపడాలి, బయటపడతామన్న నమ్మకం నాలో ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఒక్కొక్క తెలంగాణ జర్నలిస్టు రాష్ట్రం కోసం ఏ స్థాయిలో దెబ్బలు తిని మరి పోరాటం చేశారో అదే తెగువ, అదే పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. జర్నలిజం చంపేయబడుతోంది ప్రతిరోజు ప్రతిరోజు ప్రతిరోజు. దీని నుంచి మనం అంతా బయటపడాలని నేను కోరుకుంటున్నా. నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.
అయిపోలేదు, ఇంకా దాహం తీరలేదు.
ఓకే, ఇంకొక ప్రధానమైన అంశం నేను చెప్పదలుచుకున్నా. నేను నా కుటుంబం మేము ఇది స్టార్ట్ చేసినప్పుడు నేను గట్టిగా ప్రభుత్వం మీద ఫైట్ చేస్తున్న సమయంలో నా కుటుంబం ఇది అవసరమా, చాలామంది అంటున్నారు ఎందుకంత గట్టిగా మనం కొట్లాడాలి, మన ప్రాణాలకి ఏదైనా అవ్వచ్చు కదా అని అన్నారు. కానీ నేను అరెస్ట్ అయ్యి జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మీ సహకారం అంతా వచ్చిన తర్వాత తెగించి కొట్లాడు అని నా కుటుంబం నన్ను మీ మధ్యలోకి పంపిస్తోంది. నేను రెడీగా ఉన్నా తెగించి కొట్లాడడానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం నా ప్రాణాలు ఇవ్వడానికి. నా గొంతులో చివరి శ్వాస ఉన్నంత వరకు, చివరి ప్రాణం ఉన్నంత వరకు తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఈ పోరాటాన్ని ఖచ్చితంగా కొనసాగిస్తా. చాలా దారుణమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో నెలకొన్నాయి. జైల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ బాగున్నప్పటికీ ఏం జరుగుతుందన్నది కూడా ఒకసారి మనం గమనించాలి. ఎవరు జైల్లోకి వెళ్తున్నారు, ఏ ఏ రకంగా ఇవాళ పోలీసింగ్ వ్యవస్థ రాష్ట్రా రాష్ట్రంలో ఉంది అని హిట్లర్కు సంబంధించిన పుస్తకం పేరు చెప్తూ ఉంటారు. అందులో పాయింట్ టు పాయింట్ ఇప్పుడు జరుగుతున్న వ్యవహారాలకి ఆ బుక్లో ఉన్నదానికి యాజ్ టీజ్గా సరి సరితూగుతుంది అని. మొత్తం సైనిక వ్యవస్థనంతా కట్టుదిట్టంగా పెట్టుకొని రాష్ట్ర ప్రజలని కబలిస్తున్న దారుణమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒక్కసారి కేసుల లిస్టు కేస్ స్టడీ చేస్తే మనకు తెలుస్తుంది, ఇరవై ఇరవై సంవత్సరాలున్న పైబడ్డ వాళ్ళ మీద అటెంప్ట్ టు మర్డర్ కేసులు పెట్టి జైళ్ళలో పడేస్తున్నారు.
అతి భయంకరమైన పరిస్థితులు అసలు ఎవడు ప్రశ్నించడానికి కూడా వీల్లేదు, ఏ పోలీసుని కూడా ప్రశ్నించలేని పరిస్థితులు ఉన్నాయి. మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారంటే వాడి మీద అటెంప్ట్ టు మర్డర్ కేసు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా నేను. హుజూర్ నగర్ సబ్ జైల్లో ఉన్నా నేను. ఇరవై ఒక్క మంది దళిత బిడ్డలు పాపం ఆటో నడుపుకునే వాళ్ళు, ఎస్ఐ పోస్టింగ్కి రెడీ అవుతున్న వాళ్ళు, ఆర్మీ పోస్టులకి కోచింగ్ తీసుకుంటున్న వాళ్ళు, ఇరవై ఒక్క మంది దళితులు పాపం వాళ్ళ చేపల చెరువు దగ్గర ఏదో చిన్న గొడవ, పోలీసులు వచ్చారు, సరే వైలేషన్ అయి ఉండొచ్చు, కోవిడ్ వైలేషన్ అయి ఉండొచ్చు, ఎవరు కొట్టుకున్నది లేదు, దెబ్బలు తగిలింది లేదు, ఏమీ లేదు. వాళ్ళు చెప్తున్న మాట, నాకు ఆ యువకులు నాతో మాట్లాడిన మాట, I think నేను అనుకోవడం కోదాడ్ నియోజకవర్గం బేతవోలు గ్రామానికి సంబంధించిన ఇష్యూ ఇది. పోలీసులను బెదిరిస్తారని తీసుకొచ్చి వాళ్ళ మీద అటెంప్ట్ త్రీ not seven పెట్టారు. పాపం ఉద్యోగాలు చేసుకుని భవిష్యత్తు కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళ ఆ పిల్లల మీద ఆధారపడ్డ కుటుంబాల పరిస్థితి ఏంది? ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే నేను చెప్తోంది ఇది. అసలు ఎవరు దొంగలు అన్నది మనం తేల్చుకోవాలి. ఇవాళ ఏడు సంవత్సరాల నుంచి దోచుకున్నోడు దొంగనా, ఈ రాష్ట్రం కోసం పోరాడినోడు దొంగనా? ఏం మిగిలింది తెలంగాణ రాష్ట్రంలో? ఈ పరిస్థితి నుంచి మనం బయటపడాలి, బయటపడతాం. మనమందరం కలిసి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. పార్టీలు కాదు, ఇంకేది కాదు, జర్నలిస్టులందరూ ఐక్యంగా ఎక్కడ అవినీతి ఉంటే, ఎక్కడ ప్రజలకి అన్యాయం జరుగుతుందంటే మనమంతా ముందుండాల్సిన అవసరం ఉంది. నేను చాలా చిన్నవాడిని మిగతా జర్నలిస్టులందరితో పోల్చుకుంటే. ఎన్నో ఉద్యమాలు చేశారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమమే ఒక పెద్ద ఎగ్జాంపుల్ మీ అంద మనం మా ముందుంది. మీ అందరూ చేసి వచ్చారు, ఇప్పటికీ మీరు ప్రశ్నిస్తున్నారు. సో ఈ ప్రశ్న కొనసాగాలి, ఇంకా అందరం కలిసి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందుకే దొరల గడిలో బందీ జర్నలిజం నుంచి జర్నలిజం విముక్తి కావాలి. ఆ పరిస్థితి నుంచి మనం బయటపడతామన్న నమ్మకం నాకుంది. Let's fight. Thank you very much నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.